నా పేరు బత్తుల అనురాధ. నేను యూటీఎఫ్ జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఒకటి ఎలక్షన్ డ్యూటీ నుంచి, రెండోది సెన్సస్ డ్యూటీ నుంచి. ఈ రెండిటి నుంచి మమ్మల్ని తప్పించడం అనేది మాకు ఆనందమే.
నా పేరు అంక వెంకటేశ్వరరావు. నేను ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం మండల అధ్యక్షుడిని. యాజ్ ఎ టీచర్ గా మాకు కూడా ఆ పనుల నుంచి విముక్తి కలిగించడం వల్ల మా పూర్తి సమయాన్ని విద్యార్థుల పాఠాలకి కేటాయిస్తాము. దానివల్ల విద్యార్థులకి చాలా లాభం జరుగుతుంది.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళకి ఈ రకంగా ఏ ముఖ్యమంత్రి కూడాను విద్యకి వైద్యానికి ఇంత ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఆగిరిపల్లి రూరల్. నా పేరు ఎస్కే సుబాని. నేను పుట్టి బుద్ధి ఎరిగిన కాడ నుంచి ఈ టీచర్స్ అనేవాళ్ళు ఓటర్స్ లెక్కేయటం కానివ్వండి, ఓటర్స్ ఏ ఊళ్ళో ఎంతమంది ఉన్నారు చూడటం కానివ్వండి, ఏదైనా సరే ఎలక్షన్ బాధ్యత మొత్తం వాళ్ళ మీదే నడుస్తేది. ఇవాళ ప్రభుత్వం ఏం చేసిందంటే విద్య చెప్పే వాళ్ళకి, ఉపాధ్యాయులకి విద్యకే పరిమితం, వాళ్ళని వేరే దాంట్లో వాడకూడదు, వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అనే ఉద్దేశం. ఇది మా దృష్టిలో ఇది మంచి ఉద్దేశం. ఎందుకంటే విద్య చెప్పేవాళ్ళు గురువులు, మరి వాళ్ళని గౌరవించాలి మనం. వాస్తవంగా వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాం మనం ప్రజలు, పిల్లలు. వాళ్ళ మీద గౌరవం కానివ్వండి, లేకపోతే వాళ్ళని డిస్టర్బ్ చేయటం మంచిది కాదు.
అంతకుముందు గవర్నమెంట్ లో పిల్లలు ఉండేవాళ్ళు కాదు. మన మామూలుగా ఏది ఒక ఐదు మందో పది మంది ఉంటే ముగ్గురు నలుగురు టీచర్లు ఉండేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి పిల్లల్ని మరి ఇంగ్లీష్ మీడియం పెట్టిన తర్వాత పిల్లలు మరి ఒక్కో స్కూల్లో యాభై మంది వంద మంది చిన్న గ్రామాల్లో కూడా ఉండి మరి ఈ రోజున ఎంత అభివృద్ధి చేశాడో జగన్మోహన్ రెడ్డి గారు. మరి.